పల్నాడు జిల్లా నర్సరావుపేటలో కన్న తల్లిదండ్రులు కాలయముడైతే పిల్లల పరిస్థితి చూసేవారికి న్యాయం చేశారు నర్సరావుపేట రూరల్ పోలీస్ వారు. వివరాల్లోకి వెళ్తే కరీముల్లా మునీషా దంపతులకు షబానా, ఫర్జానా అనే ఇద్దరు ఆడపిల్లలు. ఇందులో చిన్న కూతురు ఫర్జానాకు చిన్నతనంలోనే వాహన ప్రమాదంలో ఒక కాలు పూర్తిగా తొలగించారు. చిన్నతనంలోనే కాళ్లు పోవడంతో ఆ అమ్మాయికి కేంద్ర ప్రభుత్వానికి చెందిన పోస్టల్లో ఉద్యోగం వచ్చింది. నెలకు ఇరవై ఐదు వేల జీతం కూడా వస్తుంది. ఆ అమ్మాయికి ప్రమాద బీమా ఈ మధ్య కాలంలో పన్నెండు లక్షలు వచ్చాయి. వ్యసనాలకు బానిసైన తండ్రి ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే ఎక్కడ ఈ డబ్బులు ఖర్చు అవుతాయో, జీతం కూడా నాకు దక్కదు అనే దృప్రాయంతో దివ్యాంగురాలైన అమ్మాయిని చిత్రహింసలకు గురి చేస్తూ ప్రతిరోజు ఆ అమ్మాయిని కొట్టడం చేస్తున్నాడు. అలాగే అమ్మాయి భయపడి ఇంటి నుండి ఎవరూ లేని సమయంలో ఒంటరిగా ఒక్క కాలితో కుంటుకుంటూ పిడుగురాళ్ల బస్ స్టేషన్ నుండి నర్సరావుపేటకు వచ్చి నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. పోలీస్ వారు ముఖ్యంగా ఎస్ఐ కిషోర్ చొరవతో ఆ అమ్మాయికి చెందిన ప్లాస్టిక్ కాళ్లు అలాగే మూడు చక్రాల వాహనం తండ్రి దగ్గర నుండి ఆ అమ్మాయికి ఇప్పించడం జరిగింది.
నా పేరు షేక్ ఫర్హానా. నేను ఎస్ఆర్కేటి కాలనీలో ఉంటున్నా. పిడుగురాళ్ళలో బ్రాంచ్ పోస్ట్ మేనేజర్ నాకు నాకు జాబ్ వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా మా డాడీ నన్ను హెరాస్ చేస్తుంటే ఒక ఇంట్లో బంధించి నన్ను నానా టార్చర్ చేస్తుంటే నేను మా ఎస్ఆర్కేటి కాలనీకి వెళ్ళి మా వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళ నుంచి ఎస్ఐ గారిని అప్రోచ్ అయ్యి నా కాలు నా బండి ఇప్పించాలని రిక్వెస్ట్ చేసుకుంటే ఎస్ఐ గారి వల్ల ఇదంతా జరిగింది. చల్లా కిషోర్ గారు, రామకృష్ణ గారు వల్లే నాకు నాకు న్యాయం జరిగింది. వాళ్ళు ఉండబట్టి అందరికీ న్యాయం జరుగుతుంది.
అలిగేషన్స్ వేసి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. పోలీస్ శాఖ వారు ఉండబట్టే ఈరోజు మేము ఇలాంటి పొజిషన్లో ఉన్నాము. మమ్మల్ని చంపాలని కూడా ఇది చేస్తూ ఉంటే, చెడు వ్యసనాలకు బానిసై మమ్మల్ని చంపాలని కూడా ఇది చేస్తూ ఉంటే సార్ వాళ్ళు మమ్మల్ని రక్షించారు. మా కాలుని మా బండిని అన్నిటినీ తెప్పించి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి కాలు పెట్టుకొని ఉంది. Thank you. నడవగలుగుతుంది. మాకు పెళ్ళిళ్ళు చేయాలని కూడా ఆయనకి ఏ ఇది లేకుండా మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మా తల్లిదండ్రులు మమ్మల్ని రక్షించినందుకు thank you so much sir. పేరు షబానా, మా చెల్లి పేరు ఫర్హానా. మేము ఎస్ఆర్కేటి కాలనీ వాస్తవ్యులము. మా చెల్లి పోస్ట్ బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తుంది. గత కొన్ని నెలలుగా మా ఫాదర్ మదర్ అమ్మాయిని హెరాస్ చేస్తూ ఒక ఇంట్లో పెట్టి తన డబ్బుల కోసం చాలా నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఎవరిని అప్రోచ్ అవ్వకుండా తను ఇబ్బంది పెడుతున్నారు. అది తెలుసుకున్న మేము ఎస్ఐ గారి దగ్గరికి, చల్ల కిషోర్ గారు, రామకృష్ణ గారి దగ్గరికి వచ్చి మా బాధని వెళ్ళబుచ్చాము. వాళ్ళు మమ్మల్ని పరిష్కరించి మాకు కావాల్సిన దానికి న్యాయం చేశారు. మా బండిని, మా అమ్మాయి కాలనీ ఇప్పించారు. వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాగే పోలీస్ శాఖ వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి వాళ్ళు ఉండబట్టి న్యాయం వైపు న్యాయం నిలబడిద్దని కోరుకుంటున్నాం. Thank you so much sir.
నా పేరు షేక్ మస్తాన్ వలి, ఎంఎస్టీఎస్ రాష్ట్ర కార్యదర్శి. ఫర్హానా అనే అమ్మాయి గత కొన్ని రెండు సంవత్సరాల నుంచి పిడుగురాళ్ళ మండలం పిడుగురాళ్ళ దగ్గర ఉన్నటువంటి మల్లైపాలెం గ్రామంలో పోస్ట్ మేనేజర్గా పనిచేస్తూ ఉంది. ఆ అమ్మాయికి వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు కలిసి చిత్రహింసలకు గురి చేయటం, ఆ జీతం వచ్చిన డబ్బులతో వాళ్ళే వాడుకొని ఈ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేయటం, ఆ ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు తమ్మి మిగతాయి మొత్తం వాళ్ళే చేసుకున్నట్టుగా తెలుసు. ఈ మధ్య కాలంలో ఈ అమ్మాయి నాకెందుకు కొడుతున్నారు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అడిగిన దానికి ఆ అమ్మాయిని రూమ్లో పెట్టేసి తాళం వేసుకుంటే అక్కడి నుంచి తప్పించుకొని ఎస్ఆర్కేటీ కాలనీకి వచ్చి ఎస్ఆర్కేటీ కాలనీ నివాసం ఉంటుంటే ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ కాల్ని, వెహికల్ని తీసుకొని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటే అనేక సందర్భాల్లో పెద్ద మనుషులుగా మేమందరం కూడా కలిసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు, ఆ అమ్మాయి కాలు ఆ అమ్మాయి వెహికల్ ఇచ్చేమని చెప్పినా కూడా ఇవ్వకుండా నా దగ్గర లేదు, మీరేం చేస్తారు చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అందులో మేము ఎస్ఐ గారిని మరియు సిఏ గారిని, రూరల్ ఎస్ఐ గారిని సిఏ గారిని కలిసి పై విషయాలు జరిగిన విషయాలు చెప్తే వాళ్ళు కూడా.
అందరికీ నమస్కారం అండి. ఈ ఎస్ఆర్కేటీకి చెందినటువంటి ఫర్హానా అనే అమ్మాయి ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ అమ్మాయికి యాక్సిడెంట్లో ఆ అమ్మాయి కాలు పోగొట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఆ యాక్సిడెంట్ డబ్బులు అవన్నీ కూడా ఆ అమ్మాయి అకౌంట్లో రీసెంట్గా పడ్డాయి. పడిన తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయి అకౌంట్లో పడ్డాయి, వాళ్ళ నాన్నగారికి ఆ అమ్మాయి డబ్బులు ఇటు ఇష్టం లేక ఆ అమ్మాయి డబ్బులన్నీ వాడుకుంటూ ఆ అమ్మాయి జీతం కూడా వాడేసుకుంటున్నాడు. ఈ అమ్మాయి రీసెంట్గా మన గత రెండేళ్ల నుంచి పిడుగురాళ్ళ మండలంలో చెన్నాయిపాలెంలో పోస్ట్ మాస్టర్గా పనిచేస్తూ ఉంది. అక్కడ పనిచేసే ఆ జీతం కూడా అమ్మాయి వాళ్ళ నాన్నే వాడుకుంటున్నాడు. ఈ అమ్మాయిని బయటికి కూడా పోనీయకుండా బంధించి ఆ కాలును, ప్లాస్టిక్ కాలు ఉంటుంది ఆ అమ్మాయికి, ఆ కా ఆ కాలు ఆ బండి కూడా తీసి దాచిపెట్టాడు. ఈ అమ్మాయి పెళ్లి చేసి మళ్ళీ ఇవన్నీ జీతాలు ఇవన్నీ అమ్మాయికి ఇచ్చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అతను మనసులో పెట్టుకొని చేశాడు. అలాగే అతను చెడు వ్యసనాలకు బాగా బానిసయ్యాడు. వీటన్నిటి తప్పించుకోవడం కోసం ఆ అమ్మాయి జీతం వాడుకుంటున్నాడు. ఈ అమ్మాయి మాకు ఇరవై రెండో తేదీ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. వెంటనే స్పందించాము. స్పందించి కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఆ అమ్మాయికి చెందినటువంటి ప్లాస్టిక్ కాల్ని, అలాగే ఆ అమ్మాయి వాడుకునే బైక్ని రెండు తీసుకొచ్చాము. వాళ్ళ నాన్నగారి మీద కూడా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము.
నా పేరు షబానా, మా చెల్లి పేరు ఫర్హానా. మేము ఎస్ఆర్కేటీ కాలనీలో నివాసం ఉంటున్నాము. మా చెల్లికి రెండు సంవత్సరాల క్రితం పోస్ట్ బ్రాంచ్ మేనేజర్గా ఉద్యోగం వచ్చింది. మా తల్లిదండ్రులు తనని తీసుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఈ అమ్మాయికి ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు కాలు పోయింది. ఆ కాలు పోయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకు అమ్మాయి ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి. ఈ అమ్మాయి జీతం డబ్బులు, పెన్షన్ డబ్బులు, ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం తీసుకొని ఈ అమ్మాయి అవుటి పిల్ల, అమ్మాయి కాలుని కూడా తీసుకొని నడవడానికి కాలు కూడా ఇవ్వకుండా నానా రకాలుగా ఇబ్బందులు పెడతా ఉంటే మేము పోలీస్ శాఖ వారికి అప్రోచ్ అయ్యి మా మా ఇదిని చెప్పాము. వాళ్ళు మాకు మొత్తం న్యాయం చేశారు. ఈ అమ్మాయి నడవలేని పరిస్థితుల్లో ఉంటే ఆ కాలుని తెప్పించి ఈ అమ్మాయి నడిచేలాగా ఆ కాలుని మాకు అందజేశారు. బండిని, కాలుని దాచిపెట్ట వాళ్ళు దాచిపెట్టిన వాటిని పట్టుకొచ్చారు పోలీస్ వాళ్ళు వెళ్ళి ఎక్కడుందో వెతికి. ఆ, సార్ గారికి, కిషోర్ గారికి, రామకృష్ణ గారికి, పోలీస్ శాఖ వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. మాకు కావాల్సినవి మాకు తెప్పించినందుకు, మా చెల్లి అవుటి పిల్ల అయినందుకు, ఆ అమ్మాయికి ఆ కాల్ని ఇప్పించినందుకు కృతజ్ఞతలు sir. Thank you so much. మాకు.